నాకు నేర్పించినటువంటి వ్యక్తి ఇక్కడనే ఉండి ఇప్పటిదాకా మనకు బొమ్మలు గీసి చెప్పిండు అయ్యదేవర వెంకటరమణ సార్. ఎందుకంటే సార్ చెప్పింది చెప్పినట్టుగా విని నేను డీపీ తీసుకొని వన్ ఇయర్లో దాదాపు ఇవాళ ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా తీసుకుంటున్నాను, డీపీ కమిషన్ కానీ నాది కానీ మొత్తం కలిపి. మరి ఒకప్పుడు నేను పద్దెనిమిది సంవత్సరాలు టీచింగ్లు ఉంటే అదే ఇరవై ఐదు వేలు తీసుకున్నాను. ఉదయం ఎనిమిది గంటలకు పోతే రాత్రి ఎనిమిది కూడా అయ్యేది. ఒక్కోసారి ప్రైవేట్ క్లాసెస్ అని, స్టడీ అవర్స్ అని ఇట్లా, ప్లస్ మళ్ళీ ఏది ఉన్నా పేరెంట్స్ తోటి మనమే మాట్లాడే, పిల్లలతో ఏదైనా కాంప్లైంట్ వచ్చినా మనమే చూసాలి. నేను ఎక్కడ పోయినా ఇన్ఛార్జ్ ఇచ్చేది నాకు. ఇవన్నీ చేసినా కూడా అక్కడ సరిగా లేదు. కానీ ఇక్కడ ఏ చేయకున్నా మనకు బాస్ అంటూ ఎవరు లేరు, మన ఇష్టం. నువ్వు రాత్రిపూట చేస్తావా, పగలు చేస్తావా, ఎప్పుడు చేస్తావా నీ ఇష్టం, నీ స్వేచ్ఛ, నీ ఫ్రీడమ్. నీకు డబ్బులు ఎక్కువ కావాలంటే ఎక్కువ సమయం కేటాయించు, తక్కువ కావాలనుకుంటే తక్కువ సమయమే, ఒక గంట చేస్తావా రెండు గంటలు చేస్తావా ఎట్లని. నాకు ఈ విధంగా ప్లాన్ చెప్పడం వల్ల ఏమనిపించింది అంటే, అరే ఇక్కడ ఇంతమంది చేసి క్యాన్వాసింగ్ నేనే చేయాలి, కాలేజ్ నేనే నడపాలి, లెక్చరర్స్ బృందాన్ని అందరు నేనే తీసుకురావాలి, ఇవన్నీ చేసే బదులు అదేదో ఇక్కడ చేస్తే అయిపోతుంది కదా అని చెప్పేసి ఆలోచన వచ్చి వన్ ఇయర్ కింద నేను డీపీ తీసుకొని మోడీ కేర్లకు వచ్చాను. ఇవాళ ఫస్ట్ కొంతమంది ఇప్పుడు మేడం చెప్పినట్టుగా నన్ను చూసి చాలా మంది నేను మ్యాజిక్ చేస్తాను. ఇప్పుడు ఇక్కడ కొన్ని మ్యాజిక్ ఫస్ట్ చేస్తే నువ్వు మ్యాజిక్ ఏదైనా చేస్తావు, పొట్టివాడిని పొడి చేస్తావు, పొడివాడిని పొట్టి చేస్తావు, నలుపు తెలుపు చేస్తావు, తెలుపు నలుపు చేస్తావు కదా, నిప్పుల మీదకి నడిపిస్తావు, నీ నెత్తి మీద మంటలు పెట్టి ఛాయ్ వేడి చేస్తావు, మరి ఇది కూడా అట్లాంటిది అని చెప్పేసి అన్నారు. కాదు కాదు, అది అదే ఇది ఇదే, అదో మ్యాజిక్ సైన్స్. ఇక్కడ ఓన్లీ ఆర్గానిక్ ప్రోడక్ట్, ఇవి మీరు స్వయంగా మీరు చేయండి, మీ చేతులారా చేసి చూపిస్తానని కొన్ని వాళ్ళ ద్వారా చేసి చూపించినాక కొంతమంది నన్ను నమ్మి ఆ తర్వాత మెల్లమెల్లగా స్టార్ట్ అయ్యి ఇవాళ నాకు నల్గొండలో డీపీ పెట్టించాను. త్వరలో ఇంకో శాలిగ్రామంలో కూడా ఇంకొక డీపీ పెడుతున్నాను. ఇప్పుడు ఒక మూడు డీపీలు వస్తున్నాయి. ఈ డీపీలు మన పెరిగి మా నా ఉమ్మడి నల్గొండ జిల్లాలో అసలు మోడీ కేరే లేదు, శూన్యం. ఫస్ట్ తీసుకుపోయింది నేనే డీపీ తీసుకొచ్చి అది ఆ క్రెడిట్ కూడా మా సార్ మా అప్లయన్కు దక్కుతుంది. ఎందుకంటే ఇవాళ ఇప్పుడు మేడం వచ్చారు, సార్ వచ్చారు, ఈ మేడం కానీ వీళ్ళు కొన్ని వాడిరు. వాస్తవం చెప్పాలంటే మేడం కూడా జాయిన్ అయింది. ఇప్పుడు స్వరూప మేడం ఇలా హైలైట్ అయిపోయింది. ఎందుకంటే వన్ నెల రోజులు ఆమె తీసుకొని పదహారు వేల ప్రోడక్ట్ అమ్మి ఒక రైతుకు అగ్రికల్చర్ ఇప్పించి తోటను మాత్రం మంచి చేసింది. ఆ వీడియో కూడా ఉందండి. పదహారు వేల ప్రోడక్ట్ అమ్మింది. చదువు రాదు, మామూలుగా ఆమె ఇస్త్రీ చేసుకుంటుంది. కానీ వచ్చేటోళ్ళకి అందరికీ ఏం చెప్తుందంటే, నేను మొన్న స్వయంగా విన్నా, ఒక రోజు పోతారు కల మన వైట్ పెరల్ సబ్బు ఇక్కడ ఉందా,
ఉంది sir. Sir sir box.
ఇది ఇది ఈ సబ్బు చెప్తుంది ఒక సార్కు, ఓ సార్ నువ్వు అట్ట పోతుంది, నీ మొహం మీద దుమ్ము ధూళి పడుతుంది, నువ్వు ఈ సబ్బు వాడు, ఏ దుమ్ము పడదు, నీ ముఖం మంచిగా ఉంటుంది ఫ్రెష్గా, నువ్వు వాడుకో అని ఇటు చెప్తుంది మేడం. వాము ఇంత బెదిరించి చెప్తుంది. నేను అనుకున్నా మేడం దగ్గర టాలెంట్ బాగుంది, మంచి గుడ్ will ఉంది, హార్డ్ వర్కరు, మంచి ఇస్త్రీ బాగా చేస్తుంది, ఈ ప్రోడక్ట్ కూడా మంచిగా చేస్తుంది అని చెప్పేసి ఆమెకు ఎప్పుడు అడిగితే అప్పుడు తీసుకుపోయి ప్రోడక్ట్ ఇవ్వడం. మనకు వచ్చిపోయే దారులే కాబట్టి, మన చౌటుప్పల్ కాబట్టి మేడానికి ఇస్తూనే ఉన్నా. పదహారు వేల ప్రోడక్ట్ అమ్మింది. మొన్న రైతుకి ఇప్పించినాక రైతు కళ్ళల్లో ఆనందం మామూలు కాదు.
Wow!
నేను చచ్చిపోతా అనుకున్నానే బతికిన అంటుడు. వాస్తవానికి పెద్దమ్మరిపేట పక్కనే మన సౌడు మట్టి అంటారు, అక్కడ చెట్లు బాగా పెరగవు. ఆ టమాటా చెట్టుకు ముడత రోగంలాగా వచ్చి మొత్తం దగ్గరికి అయిపోయి పువ్వు పూస్తలేదు. టమాటా వంకాయ తోట, మిరప తోట మూడింటికి యాక్టివ్ ఎయిట్, యాక్టివ్ మ్యాగజైన్ రెండు ఇచ్చిన, రెండు మిక్స్ చేసి వాటర్లో కలుపుకోవటం అని చెప్పిన. రెండు సార్లు స్ప్రే చేయమన్నా. రెండు సార్లు స్ప్రే చేస్తే ట్వంటీ ఫైవ్ డేస్లలో అసలు చెట్టు ఇంత పెద్దగా అయ్యి ఒక చెట్టుకు ముప్పై నుంచి నలభై యాభై కాయలు పట్టినాయి. అది వీడియో తీసినాం తోట. అంటే వాస్తవానికి ఇవన్నీ నేను కూడా చూసిన, ప్రోడక్ట్లో దమ్ముంది, మంచిగా ఉన్నది, మనం వాడుతున్నాం, నాకు మంచిగా అనిపించింది. ఇప్పుడైనా ఇంకోటి మేడం చెప్పినట్టు ఫస్ట్ మనం వాడాలి. మనం వాడితే ఇక్కడి నుంచి దిల్ ఇక్కడి నుంచి చెప్పగలుగుతాం. వాడకపోతే కొనపే నుంచి బాగుందంట అంటే ఆ గేట్ కంచెలు బాగా నుంచి అటే పోతారు.
ఖతం, వెళ్ళిపోతుంది.
ఇక్కడ వాడేమనుకో లోపల దాకా వస్తారు, మనం కూడా చెప్తారు, అరే భయ్ నా ఆరోగ్యం నేను కాపాడుకుంటా, నువ్వు కాపాడుకోరా, బయట దొరికారంటే చెత్త ప్రోడక్ట్, అవి బాగలేవు, నువ్వు ఆగమైపోతావు, నేను మంచిగా ఉన్నాను, నువ్వు బాగలేవు అని ఇట్లా చెప్తే వాళ్ళు అరే వీడు మన కోసమే చెప్తున్నా ఇట్లా అంటుండేందని చెప్పేసి ప్రతి ఒక్కరు చేయగలుగుతారు. అలా చేయండి, అలా ముందుకు రాండి. వెరీ వెరీ thanks అందరికీ మరొకసారి.